మే 13వ తేదీ జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేస్తున్న యువ పారిశ్రామికవేత్త దేవళ్ల భాస్కర్రావు, జనసేన నాయకులు అండ్ టీం సైకిల్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థుల గెలుపు కోసం దేవళ్ల భాస్కర్రావు ఆధ్వర్యంలో జనసేన నాయకులు ఇంటింటా ప్రచారం. కందుకూరు నియోజకవర్గంలో యువ నాయకులు దేవళ్ల భాస్కర్రావు చిరంజీవి మీద అభిమానంతో జనసేన ఆశయాలకు ఆకర్షణ చెంది పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రజాసేవలో పాలుపంచుకోవాలని, కందుకూరు ప్రాంతము అభివృద్ధి చెందాలని గుడ్లూరు, లింగసముద్రం, ఉలవపాడు మండలాలు జనసేన నాయకులతో కలిసి యువతకు తన సహాయ సహకారాలు అందిస్తూ జనంలోకి జనసేన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లారు. గుడ్లూరులో పార్టీ కార్యాలయం టీడీపీ నాయకులతో ఆత్మీయ సమావేశాలు నిర్వహించి జనసేన కార్యకర్తలకు కొండంత బలం చేకూర్చినారు. కూటమి గెలుపుకు ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య పెదపవనిలో అనేక మందిని పార్టీలో చేర్చారు. అతనికి కొండంత బలం. అన్నంగి చలపతి, మూలగిరి శ్రీనివాసరావు, కొణిదెల శ్రీనివాస్, చినపవని శ్రీనివాస్, ఇంకా జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఆనందం అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో అంత రిసీవ్గా ఈ విధంగా జనసేన నాయకులు మీరు అందరూ కూడా మీ గుండెల్లో పెట్టుకొని మీ ప్రేమనంతా పవన్
నొక్కండి.
పైన పైన.
మీరు నొక్కండి, మీరు నొక్కాలి.
పైన.
గట్టి నొక్కండి.
ఓకే.
రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు పక్కన బటన్ నొక్కండి.
మీకు ఏమేమి ఉచితాలు వచ్చాయన్నీ దీంట్లో ఉంటాయి చూడండి.
రండి, మీరు రండి. మహేష్ అన్న రండి. వాళ్ళు పిలువు. రండి, రండి.
మే 13వ తేదీ జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేస్తున్న యువ పారిశ్రామికవేత్త దేవళ్ల భాస్కర్రావు, జనసేన నాయకులు అండ్ టీం సైకిల్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.